లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి ధన సంబంధించిన విషయం కానివ్వండి లేనట్లయితే పిల్లలకు కొంతమంది చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి అదేవిధంగా వివాహం కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అసలు పన్నెండు లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది దీనికి పరిహారం ఏమిటి దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైన అంశాలు అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం చూసుకుందాం సింహ లగ్నము సింహరాశి సింహం వారికి ఉదాహరణకి మీకు సర్పదోషము లగ్నంలో కానీ పన్నెండవ స్థాలో కానీ నాలుగులో కానీ భాగ్యంలో కానీ పట్టింది ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఎక్కువ రాహు ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువ ప్రభావం చూపిస్తాడు కేతు ఉండే స్థానాలను కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాము బట్ ఇక్కడ రాహు ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మరి మిగతా సర్పదోషాలు ఎలా ఏర్పడతాయి అంటే రాహు వేరే ప్లేస్లో ఉండి అక్కడ ఏదైనా పాపగ్రహ సంబంధం ఉంటే కూడా ఏర్పడుతుంది వేరే రాసులో కూడా వేరే రాసులో ఏర్పడదని కాదు అంటే మేజర్గా ఈ రాసుల్లో సింగిల్గా రాహు ఉన్న దీన్ని ప్రభావిస్తాడు మరి దీనికి ఏంటి సింహలగ్నమే లగ్నంలో రాహు ఉన్నాడు పర్టికులర్గా మీరు జాగ్రత్త పడవలసిన అంశం ఏమిటంటే డైజెస్టివ్ పార్ట్ మీద చూపిస్తాడు ప్రభావం బికాజ్ ఆఫ్ రవి ఉండేటువంటి నేచురల్ ఫిఫ్త్ హౌస్ అనేటువంటిది ఏంటంటే ఆరోగ్యాన్ని డైజెస్టివ్ సిస్టమ్ని క్రియేట్ గట్ హెల్త్ అంటూ ఉంటారు ఇవాళ రేపు సో ఆ గట్ హెల్త్ విషయంలో మీరు జాగ్రత్త పడాలి అలాగే కొన్ని ఈ షేర్ మార్కెట్స్ అని రకరకాల వ్యసనాల్లో తీసుకెళ్తాడు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మరి లగ్నంలో కాకుండా సింహలగ్నానికి లగ్నంలో కాకుండా పన్నెంట్లో ఉంటాడు ఒక్కోసారి కొంతమంది అక్కడ కూడా ఏమవుతుందంటే అలాంటప్పుడు కొంచెం మీరు ఈ వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి నీటి గండాలు అంటూ ఉంటారు రాహు పనింట్లో ఉన్నప్పుడు ముఖ్యంగా సింహలగ్నం వారి సింహరాశి వారికి ఈ ప్రభావాన్ని ఇస్తాడు మరి లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ధ్యానం దుర్గానామాన్ని ధ్యానంలో అంటే శ్వాసమే ధ్యాసమే ధ్యానంలో ఉండడం మరి పన్నెండులో ఉంటే మరి ఇది కూడా కొంత దారితీస్తుంది అంటారు కదా అంటే ఖచ్చితంగా ఎటువంటి డౌట్ లేదు కాకపోతే మీరు దీనికి ఏం చేయాలి అంటే అభిషేకం అంటే దానికి బిల్వ పత్రాన్ని జోడించి బిల్వ పత్రంతో కానీ బిల్వ పత్రం యొక్క జలంతో కానీ శివునికి అభిషేకం చేయండి పన్నెండులో ఉండే రాహు వల్ల ఇక్కడ మీకు అనవసరమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టి మోసపోవడం లాంటిది ఈ ఇది చేయడం వల్ల తగ్గుతుంది అలాగే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పన్నెండులో రాహు ఉంటాయి కనుక సింహలగ్నానికి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు విదేశాలకు వెళ్ళేటువంటి విషయాల్లో విదేశీ యోగాలు ఇస్తుంది ఇక్కడ కర్కాడకలో రాహు ఉన్నాడు కాకపోతే అక్కడ ఏదైనా మీరు ఎవరికైనా మనీ గట్టి మోసపోతున్నారు ఇవి చూసుకోండి ఇక మిగిలిన రెండు రాసులు ఏమిటి నాలుగు తొమ్మిదిలో కూడా మంచిది కాదని చెప్పుకున్నాం అంటే ఈ సింహలగ్నం వారికి నాలుగు అంటే ఏమిటండి భూములు అంటే తెలియకుండానే ఏదో ఒక ల్యాండ్ తీసేసుకొని అది కబ్జా గురైన తర్వాత తెలిసి దానివల్ల ఇబ్బంది పడ్డాం అనేది చూపిస్తుంది కాబట్టి నాలుగులో రాహు ఉంటే మీ పేరు మీద కాకుండా మీ జీవిత భాగస్వామి పేరు మీదే ఆ యొక్క ప్రాపర్టీస్ తీసుకోండి అలాగే భాగ్యంలో రాహు ఉన్నాడు ఒక్కోసారి నాలుగులో రాహు ఉన్నప్పుడు తల్లిగారితో కూడా కొంత ఇబ్బంది తల్లిగారికి ఇబ్బంది కూడా ఇస్తుంటుంది భాగ్యంలో రాహు ఉన్నప్పుడు అది తండ్రి యొక్క స్థానం కాబట్టి తండ్రికి తండ్రి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అంటే తండ్రితో ఒక్కోసారి అపోజ్ అవ్వచ్చు లేనట్లయితే తండ్రి తండ్రి గారు కొంచెం బీపీ లెవెల్స్ పెరగడం కొంచెం కోపంగా మేము ప్రవర్తించవచ్చు బట్ ఇట్స్ డిపెండ్ ఆన్ మీ నైన్త్ లోటు ఎక్కడ వెళ్ళి ఉన్నాడో కూడా తీసుకోవాలి అయితే ఈ వీటిల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా నాలుగు తొమ్మిది స్థానాల్లో కనుక రాహు ఉంటే ఇది ఎడ్యుకేషన్ మీద కూడా స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఏం చేయాలి అంటే నాలుగులో ఉన్నప్పుడు మీరు హైగ్రీవ స్తోత్రం ఎక్కువగా పఠించడం తొమ్మిదిలో ఉన్నా సరే హైగ్రీవ స్తోత్రం పఠిస్తూ మీకు పొరపాటు నాలుగులో రాహు ఉండి చంద్రుడుగా పాడేయనుకున్నప్పుడు తల్లిగారితో కాస్త ఇబ్బంది ఆవిడ ఏదో అంట మీరు అంటే ఇదేమిటి విచిత్రంగా ఉంది సొంత తల్లితో ఏంటి అనిపిస్తూ ఉంటుంది బట్ అకామిడేషన్స్ అట్లా ఇస్తాయి ఇదంతా పూర్వజన్మ కర్మాన్ని మనం అర్థం చేసుకొని ఎక్కువ కొట్లాడకూడదు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫోర్త్లాడు పాడైపోతాడు తల్లిగారితో వస్తుంది ఒక్కోసారి అత్తగారితో వస్తుంది లేదా ఆడపడుచులతో వస్తుంది అది కొంచెం అర్థం చేసుకొని కొంత తక్కువగా వాళ్ళతో కమ్యూనికేషన్ పెట్టుకోవడం కాబట్టి ఇంకా ఎక్కువ అగ్రెసివ్గా గొడవలు పెట్టుకుంటారు ఆ కర్మ మరింత పెరిగి ఇంకా ఇబ్బంది అనేటువంటిది ఇస్తూ ఉంటుంది కాబట్టి చేయండి ఎక్కువగా దుర్గా ఆరాధన చేయండి అనే విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్ప సూక్త పారాయణం అగ్ని సూక్త పారాయణం చేసుకుంటుండాలి ఇది పారాయణం అంటే వినడం వినిపించ వినడం కానీ లేకపోతే ఇంట్లో పారాయణం చూసి అభిషేకం చేయడము ఇట్లా ఉంటాయి హోమం చేయడం అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి అందులో రావి చెట్టు ఉంటుంది ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో అది రాగి చెంబు కానివ్వండి స్టీల్ చెంబు కానివ్వండి ఏదైనా చెంబు కావచ్చు దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు గంధము ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉంటే కొంత కుంకుమ కూడా వేసి ఆ చెమ్మును పట్టుకొని ఆ రావిచెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో రావిచెట్టు మొదల్లో వేయొచ్చు లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ఠ చేసినట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు దీంతోపాటు ఇంకొక పని చేయాలి ఏమిటది అంటే ముఖ్యంగా నాలుగు గ్రహాలు ఏమిటవి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే మన కర్మ పెట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి మరియు కుజుడికి కుజగ్రహానికి రాహు కేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి కాదండి నా పర్సనల్ చాట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి దట్ ఈస్ డిఫరెంట్ మీ పర్సనల్ చాట్ ఉంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది దానికి దానం చేయాలా చాంటింగ్ చేసుకోవాలా లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు ఎక్కువ గోధుమలు తింటుండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడేయడం కూడా మీ జన్మజాతం కూడా వచ్చింది ఎగ్జాంపుల్ చెప్తాను సన్ పాడేయడం ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ ఇంపార్టెంట్ వర్క్స్ వెళ్ళినప్పుడు వేసుకోకండి ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసే వేసుకోవచ్చు రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము వేరే వేరే పనులకు వెళ్తుంటాం అలాగే ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్ లేదా ఒక పెళ్లి చూపుడు లేనట్లయితే ఒక ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం ఒక డీల్ చేయబోతున్నాం అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి అలాగే మూన్ పాడయ్యాడు వైట్ కలర్ వేసుకోకండి మార్స్ రెడ్ కలర్ మెర్కిరీ అంటే బుధుడు గ్రీన్ కలర్ మార్స్ అంటే కుజుడు మెర్క్రీ అంటే బుధుడు అలాగే విధ అదేవిధంగా గురువు క్రీమ్ ఆర్ ఎల్లోయిష్ కలర్స్ లేదా గోల్డెనిష్ కలర్స్ శుక్రుడు అగైన్ వైట్ కలర్ రాహు సిమెంట్ కలర్ అంటే యాష్ కలర్ అంటారు కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పూలు పూలుగా ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు పలానా ప్లానెట్స్ వాడైతే ఆ కలర్స్ వాడకండి అదేవిధంగా ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి అంటే జూపిటర్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు బేనస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు పాపగ్రహాల మధ్యలో లేడు శుభగ్రహాల మధ్యలో ఉన్నాడంటాం అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటి మనుషుల మీద పక్కపట్టవు గుర్తుపెట్టుకోండి ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము ఆ లోన్ తీసుకొని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు అంత మాత్రం చేత బ్యాంకు వాడు మనం పగ పగున్నట్టు కాదు కదా మీరు లోన్ తీసుకున్నారు ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి మీరు కడతారు క్లియర్ అలాగే పూర్వజన్మలో పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి బ్యాడ్ కర్మలు ఉంటాయి అందరికీ ఉంటుంది భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికే ఉంటుంది అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మను తీర్చుకో ఉంటుంది అంటే అలాగా ఒక్కొక్కసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాలేదు అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి వాటికి అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతూ ఉంటాడు అంటే ఏమిటి నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు మీరేం బాధపడక్కర్లేదు వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం కాబ మాంగళ్య శోభిత కందర లేదండి బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమ అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మాణిక్య మకుటాకార జానువై విరాజిత ఏ నమ చేసుకోవచ్చు లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి అయిన చేసుకోవచ్చు ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్య నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల దర్శనాశిని అని మహా చేసుకోవచ్చు ఇలాగా ఒకటి రెండు కాదు మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక అద్భుతం అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో ముఖ్యంగా లలితా సహస్రనామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది మనం మంత్రం చేసుకోమో దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా కానీ లలితహాస్తనామాలకు ఎక్కువగా ఉంటుంది లలితహాస్తనామాలు చేసుకోవడం ద్వారా సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది కాబట్టి చేయండి అలాగే దీంతో పాటు మరొక విషయం ఏంటంటే మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటి పూట ఉండండి అంటే తెలుసు కదా మీకు పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది కానీ ఉపవాసం కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణువు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను రుణ సంబంధించినవి రాకుండాను శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఉంటాడు ఆయన అంటే రెండున్నర రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పడం కూడా జరిగింది మనం సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది అదేవిధంగా ఇక్కడ మొక్క విషయం ఏంటంటే మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు ఇప్పుడు చాలా మంది అన్ను అడుగుతూ ఉంటారు ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి మినిమం ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకొని అంటే బయటికి ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల సో చేయండి మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో అని మాటి మాటికి చాంటింగ్ చేయకండి ఈ ఇబ్బందుల నుంచి నేను ఈ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే అమ్మో ఇబ్బందుల్లో ఎలాగ ఎలాగ ఎలాగనుకుంటారు కాదు ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది ఈ మార్గంలో క్లియర్ అవుతుంది నేను ఇంత మై మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది నేను ఈ దేవతార స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది ఈ పాజిటివ్ దీంట్లో వెళ్ళండి ఖచ్చితంగా విధాలు బాగుంటుంది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ